సద్గురు సుబ్రహ్మణ్యం గారి జ్ఞాన ప్రసూనాలని ఈ ప్రపంచానికి తెలియజేయడానికే World teacher అనేటువంటి ఛానల్ని స్టార్ట్ చేశాను. అసలు ఈ భావన కూడా నాకు గీతం స్కూల్లో ఉన్న 6వ తరగతి పిల్లలు వాళ్ళు నాకు ఆ జ్ఞానం ఈ మట్టి బుర్రకి ఆ జ్ఞానాన్ని కలిగించినటువంటి వాళ్ళు. కాబట్టి నా స్టూడెంట్స్ అందరూ కూడా నాకు గురువులే అని ఎటువంటి సందేహం లేదు. నాకు పుస్తక జ్ఞానమే, లోక జ్ఞానం తెలియదు. ఆ లోక జ్ఞానం తెలిసినటువంటి వాళ్ళు 6వ తరగతి పిల్లలు. నా దగ్గర చదువుకున్న పిల్లలందరూ కూడా మహాజ్ఞానులే, అంతా తెలిసినటువంటి వాళ్ళే. వాళ్ళే నాకు ఈ సలహా ఇచ్చింది కూడా. వాళ్ళ వల్లనే నేను ఈరోజు మీకు చెప్పగలుగుతున్నాను. సద్గురు దర్శనం కూడా చేసుకోగలిగాను. ఇక్కడ జీవుడు, జగత్తు, జగదీశ్వరుడు మొత్తం కలిపితే పరమేశ్వరుడు అవుతాడు. తొలగకపోయినా సదా తొలగి ఉండేటువంటిది ఏదైతే ఉందో అదే బంధం అనేటువంటిది అవుతుంది. ఇహంలో ఉంటూ ఇహాన్ని అంటకుండా, పరంలో ఉంటూ ఆ పరాన్ని కూడా అంటకుండా అనుభవిస్తూ ఉన్నాయి ఇహ పర సుఖాలు రెండూ కూడా. దేహం అంటే దృశ్యం, దేహాభిమానం అంటే దృశ్యం మీద అభిమానం. దేహాభిమానాన్ని వదిలిపెట్టు అంటారు కదా చాలామంది. దేహాభిమానం వదిలిపెట్టు అంటే దృశ్యం మీద అభిమానాన్ని వదులు అని అర్థం, అంతే. శరీరం మీదని కాదు, దృశ్యం మీద అభిమానాన్ని వదులు, అది దాని అర్థం. తన గురించి తనకు తెలిసింది ప్రపంచానికి తెలుస్తుందా? తెలియనే తెలియదు. తన గురించి ప్రపంచానికి తెలిసింది తనకు తెలియదు. అసలు తాను ఈ రెండిటికి సంబంధించి ఉండనే ఉండదు. అబద్ధం అనేది రెండు రకాలుగా ఉంటుంది. అసత్యం, నా సత్యం, దాన్ని నై తత్పురుష సమాసం అని అంటాం. నా అంటే నో, కాదు, లేదు. నా ధర్మ అధర్మ, నా న్యాయం అన్యాయం, నా సత్యం అసత్యం, నా హింస అహింస. అంతేగా నా సత్యం నా హింస కాదు. నా కామా పెట్టాలి. నా అంటే నో, కాదు, హింస కానిది అహింస అని. అలాగే ఈ అబద్ధం పేర్లో అబద్ధం, నా బద్ధం, ఒక నిబద్ధత అనేది లేదు. అది రెండు రకాల అబద్ధం. అదేంటంటే ఒకటి నిజం అబద్ధం, రెండోది అబద్ధం అబద్ధం అని రెండు రకాలు అబద్ధం అనేటువంటిది. దేశకాలాల్లో తానుంటే తాను జీవుడే, దేశకాలాలు తనలో ఉన్నట్టయితే తాను దేవుడే అవుతాడు. ఎండ వలన సూర్యుడికి ఇబ్బంది ఏమైనా ఉందా?
సూర్యుడికి ఎండ వల్ల ఏమన్నా ఇబ్బంది ఉందా? ఇబ్బంది లేదు. ఎందుకని? ఎండా సూర్యుడు ఒకటే కాబట్టి. అలాగే వెన్నెల వల్ల చంద్రుడికి ఏమన్నా ఇబ్బంది ఉందా? లేదు, రెండు ఒకటే కాబట్టి. అలాగే కోరల వల్ల, అంటే దంతాలు, మనకైతే దంతాలు పళ్ళు, కోరల వల్ల పాముకి ఏమైనా ఇబ్బంది ఉంటుందా? దానివల్ల మనకిబ్బంది, కోరల వల్ల పాముకి ఇబ్బంది ఏమీ ఉండదు. కోరా పాము ఒకటే. మాయ వల్ల ఈశ్వరుడికి ఏమైనా ఇబ్బంది ఉంటుందా? ఉండదు. ఎందుకని? ఆయనే మాయ, మాయే ఈశ్వరుడు, ఈశ్వరుడే ఒక పెద్ద మాయ. తనను తాను ఉద్ధరించుకోవడానికి ఇతరుల చేత తాను ఉద్ధరించబడడం, తాను ఇతరులను ఉద్ధరించడం, ఇవన్నీ కూడా అసంభవాలే అవుతాయి. సంభవమే అన్నట్లు అనిపిస్తుంది, కానీ అది అసంభవం, జరగనే జరగదు. సంభవమే అయినట్లయితే పొందవలసిన వారంటూ ఇంకెవ్వరూ మిగిలి ఉండరు, ఉండకూడదు కూడా. రమణ మహర్షికి మరణానుభవం కలిగే వరకు తన ప్రతి శ్వాస తన కొరకే. మరణానుభవం, మరణించి జీవించినటువంటి వాళ్ళు కొంతమందే ఉన్నారు. షిరిడి సాయిబాబా మరణించి జీవించాడు, మాట్లాడాడు. తర్వాత యేసుక్రీస్తు, ఆయన కూడా అంతే, మరణించి జీవించాడు. మహమ్మద్ ప్రవక్త మరణించి జీవించాడు. అరుణాచల మహర్షి, రమణ మహర్షి మరణించి జీవించారు. మరణంలో జీవానుభవం పొందారన్నమాట వాళ్ళు. కాబట్టి మరణానుభూతిని కలిగాక తన ప్రతి శ్వాస కూడా ఎవరి కోసం? అది ఇతరుల కొరకే. అదే రమణ శ్వాస. మరణానుభవం కలుగక మునుపు తాను ధరించిన బట్ట, వస్త్రం ఎవరి కోసం? తన కోసం ధరించాడు, అంతే. మరణానుభవం కలిగాక తాను ధరించిన గోచి ఎవరి కోసం? ఆ కౌపీనం అది ఇతరుల కోసమే, అందుకే ఆయన ధరించాడు. ఇతరుల కోసమే గోచి ధరించాడు ఆయన, ఆయనకు అవసరం లేదు. ఆయన దిక్కే అంబరంగా కలిగినటువంటి వాడు నిజానికి ఇతరుల కోసమే గోచి ధరించాడు. మరణానుభవానికి మునుపు పెరియ పురాణం చదివాడు. అది ఎవరి కోసం? తన కోసం చదువుకున్నాడంటే. పెరియ పురాణం చదివిన తర్వాత ఆయనకి మరణానుభవం జరిగింది రమణ మహర్షి. చదివింది రాసింది కూడా ఆయన కోసమే. లౌకికంగా అందరి ఓట్లతో పాటు తన ఓటు కూడా వేసుకుంటే అదే గెలుపు అవుతుంది. పారమార్థికంగా ఎవరూ తనకు ఓట్లు వేయకపోయినా తన ఓటు కూడా తాను వేసుకోకుండా ఉంటే అది గెలుపు అనేటువంటిది అవుతుంది. కన్ను దృశ్యాన్ని చూడటం కాదు, కన్నే ఒక దృశ్యంగా ఉంది. చెవి శబ్దాన్ని వినడం కాదు, చెవి అనేటువంటిదే ఒక శబ్దంగా ఉంది. చెవే శబ్దం, కన్నే దృశ్యం. మనస్సు తలచడం కాదు, మనస్సే ఒక తలంపుగా ఉంది. ఒకటి అనక లెక్కించుటెట్లు.
ఆత్మగాక ఆత్మ విచారం ఎట్లో, ఎచ్చడా దొరకనిది ఏదియూ లేదో, ఎచ్చడా దొరకనిది కూడా ఏదియూ లేదో, అదే సంపాదించదగినటువంటి స్థితి. రామాయణంలో రాముడు ఉండడం కాదు, రాముడే రామాయణంగా ఉన్నాడు. జగత్తులో ఈశ్వరుడు ఉండడం కాదు, ఈశ్వరుడే జగత్తుగా ఉంది. డబ్బును లెక్కించి ఇచ్చేవాడికి, ఆ డబ్బును పుచ్చుకునేటువంటి లెక్కించుకునేవాడికి ఇద్దరికి ఒక లెక్క అనేటువంటిది ఉండనే ఉంటుంది. కాబట్టి నేను శ్వాసిస్తున్నది నా కొరకు కాదు, ఇతరుల కొరకే అని ఎవరైనా అన్నట్లయితే దాన్ని ఎప్పుడూ కూడా మనం నమ్మకూడదు. భేదబుద్ధి లేని వాడికి మృత్యుభీతి అనేటువంటిది ఎప్పుడూ కూడా ఉండదు. నేను బ్రహ్మను అనే సదా జ్ఞప్తిలో ఉంచుకున్న మాత్రాన నష్టం అనేటువంటిది ఎవరికి కూడా ఉండనే ఉండదు. సుఖీ అంటాం, వాడు సుఖజీవి సుఖజీవి అంటాం కదా, సుఖీ అని అంటాం అన్నమాట. అంటే దుఃఖం లేనటువంటి వాడు అని మాత్రమే కాదు, సుఖ దుఃఖాలు రెండూ లేనటువంటి వాడు సుఖజీవి అవుతాడన్నమాట. చరిత్రని ఎవడు కూడా సృష్టించడు, చరిత్రే తనకు అవసరమైన వాడిని సృష్టించుకుంటుంది. చరిత్ర సృష్టించడం కాదు, చరిత్రే సృష్టించుకుంటుంది అవసరమైనటువంటి వాడిని. మౌనముని అవసరమైనటువంటి ఈ హిందూ కాలేజీ ప్రిన్సిపల్ ఆయన్ని పొందినట్లుగా ఉంటుందన్నమాట. మాయను అంతం చేయడం అంటే మాయా అనేటువంటిది ఎప్పటికీ లేదు అని తెలుసుకోవడమే దాన్ని అంతం చేయడం అనేది అవుతుంది. భగవంతుణ్ణి నేను చూడలేదు అనడం అది ఎలా ఉందంటే, అద్దంలో ప్రతిబింబాన్ని చూస్తూ నేను అద్దాన్ని చూడలేదు అంటాం. అద్దం ఉంది కదా, అద్దంలో మన ప్రతిబింబం కనబడుతుంది, కానీ నేను అద్దాన్ని చూడలేదు అనేటువంటిదే అవుతుందన్నమాట. తెలుసో తెలియకో ప్రతి ఒక్కరూ కర్తవ్య నిష్టలోనే ఉన్నారు. భగవంతుని కోసం చేసేటువంటి ఏ ప్రతిపాదన కూడా, ఏ ప్రతి సాధన భగవంతుడు అవసరం లేనటువంటి స్థితిని కలిగిస్తుంది. తపనే ఇన్ని రూపాలతో తాను కొలుస్తూ ఉంది. వేదం, వేదం అంటే ఏంటి? వాదం యొక్క అంతమే వేదం అని చెప్పారు గురువు గారు. వాదరహితమే వేదం, వాదం లేకపోవడమే వేదం అని చెప్పారు. అందరికీ ఉండేది దేవుడు అనేకం, అందరికీ ఉండేటువంటి దేవుడు ఏకమే. శవాలు రెండు రకాలు. మనం అంటాం కదా, శవం పోతుంది, వైకుంఠ రథం వచ్చింది, చచ్చిపోయాడు, శవం తీసుకుపోతుంది అన్నారు. అసలు శవాలు ఎన్ని రకాలు అంటే గురువు గారు చెప్పారు చూడండి విచిత్రంగా, రెండు రకాల శవాలు ఉంటాయట. అందులో నెంబర్ 1 చచ్చిన శవం.
చచ్చిపోయినటువంటి శవం, మృత శవం. రెండోది బతికున్నటువంటి శవం. అంటే అర్థం ఏంటి? మన శవాన్ని మనమే మోసుకుంటున్నాం, ఎవడి శవాన్ని వాడే మోసుకుంటుంటాడు. అది శివంగా మారిన తర్వాత, శవం శివంగా మారిన తర్వాత ఈ శవాన్ని నలుగురు మోస్తున్నారు అన్నమాట. అది తేడా. ఆల్ ఇన్ వన్ దేవుడు, వన్ ఇన్ ఆల్ జీవుడు, అంతా దైవేచ్ఛ.